మనం ఒక్కడు శ్రమ పడితే అది ఆలోచించాలి. ఇవాళ ఆధునిక యువతరం ఉన్నారు కాబట్టి చెబుతున్నా, స్విగ్గీ జొమాటోలు తెచ్చిపెట్టే వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారండి. రాజమండ్రిలో పరిస్థితి నాకు తెలియదు, హైదరాబాదులో అయితే భార్యాభర్తలు లేరండి, స్విగ్గీ జొమాటోలే కాపురాలు చేస్తున్నాయి. భార్య స్విగ్గీ, భర్త జొమాటో, పిల్లలు ఒకళ్ళు పొటాటో, రెండవ టమాటో. ఎవ్వరు ఏమీ ఇంట్లో వండుకునే పరిస్థితి లేదమ్మా. పైగా కర్మే వచ్చిందంటే ఇంట్లో అందరూ శాకాహార కుటుంబం, పిల్లలు మాంసాహారం ఆర్డర్ ఇచ్చేస్తారు, తలుపేసుకుని తినేస్తారు. ఈ పెద్దాళ్ళ వంశం నాశనం అయిపోయినట్టే. వీడు చెత్తబుట్టలో ఆ ప్యాకెట్ పడేసాక అది తెలిసింది, అప్పుడు తెలిసింది ఎముక కనపడితే అయ్యి బాబు మన వాడు మొదలెట్టాడు అనమాట. అంత దారుణంగా తెప్పించుకుని తింటున్నారు. పైగా ఆ తెప్పించుకోవడంలో ప్రమాదం ఏమిటి? డబ్బులు ఎక్కువ ఖర్చు, అది వదిలిపెట్టండి. అనారోగ్యం, వాడు మూడు సార్లు నాలుగు సార్లు వాడిన నూనె వాడతాడు, వాడు ఏం వాడాడో నీకు తెలుసా? ఇంట్లో కాస్త గరిటె తిప్పగలిగేవాడు ఆడది లేదు, మొగాడు లేడు వేళ. అదో అవమానకరమైన పని కింద భావిస్తున్నాం మనం. అంతకంటే మొత్తం అందరూ ఉద్యోగాలు చేసేసి లక్షలు సంపాదించి బయట నుంచి తెప్పించుకుంటే బాగుందా? ఇప్పుడు వచ్చిన అనారోగ్యాలకి ఆసుపత్రికి బారబోస్తున్నాం మొత్తం అంతా పట్టుకెళ్ళి. దీనికి మార్గం ఏమిటంటే మళ్ళీ శ్రమైక జీవన సౌందర్యాన్ని మనం గుర్తించాలి. శ్రీశ్రీ ఆ మాట వాడాడు, శ్రమైక జీవన సౌందర్యానికి సమానమన్నది లేనే లేదు అన్నాడు. నీ పనులు నువ్వు చేసుకో. ఇంట్లో మీకు అందరికీ ఒక తండ్రి వయస్సు వాడిని కాబట్టి నేను చెప్పేది అదే, మీ పనులు మీరు చేసుకోండి. మీ పని మీ అమ్మగారికి, మీ తమ్ముడికో, మీ అక్కకో, మీ నాన్నగారికో, నౌకర్లు ఉన్నా సరే చెప్పకండమ్మా, మీ పని మీరు చేసుకోండి. మీరు తిన్న పళ్ళెం మీరే తోమండి, నేను తోముతానని చెప్పండి. మీ చదువు కంటే కూడా అది చాలా ముఖ్యమైన విషయం నన్ను అడిగితే మీ పని మీరు చేసుకోండి. ఇవాళ చదువు పేరు చెప్పి చాలా ఎగ్గొడుతున్నాం మనం. తల్లికి సాయం చేయం, తండ్రికి సాయం చేయం, మొత్తం బయటకు వచ్చేసాడు మమ్మీ ఓకే, ఏడు గాడిద గుడ్డు ఓకే, ఇక్కడ చచ్చిపోతుంటే మమ్మీ. ఇక ముందు మమ్మీలు దొరకరమ్మా మనకి ఇక్కడ. ఇంక ముందు అమ్మ దొరకదమ్మా, మమ్మీలు దొరుకుతారు కానీ అమ్మ దొరకదు. ఇంకా ఇప్పటికే అమ్మ లేదు, మమ్మీలే ఉన్నారు ఇక్కడ. అందుకని మనం మళ్ళీ అమ్మ సంస్కృతిని మనం రప్పించగలగాలి. పూర్వం మా అందరి కోసం ఇక్కడ ఉన్న పెద్దలందరూ అనుభవించిన గొప్ప జీవితంలో గొప్ప భోగం ఏమిటి అంటే మా కోసం మా అమ్మ ఇరవై నాలుగు గంటలు చూసింది. అందుకే ఈవేళ మేము ఇంత వాళ్ళవయ్యాం, ఇంత వాళ్ళవయ్యాం. కుటుంబంలో ఏ ఒక్కరూ త్యాగం చేయకుండా మిగిలిన వాళ్ళు బాగుంటారనుకోవడం పొరపాటు అండి. అందరూ సంపాదించి అందరూ ఉద్యోగాలు చేసేసి అందరూ ఎవరి దారి వారు చూసుకుంటే చివరి కుక్క పిల్లలు మిగులుతాయి ఇంట్లో కాపలాకి. ఇవాళ కుటుంబాల పరిస్థితి అంతే. ఈ మాట ఎవరినన్నా కోపమే, మమ్మల్ని ఉద్యోగం చేయొద్దని ఎవరు అంటలేదమ్మా, పరిమితి ఉండాలి, పరిమితి ఉండాలి. అసలు అవసరమా ఉద్యోగం? రాజమండ్రి పక్కన పది ఎకరాల పొలం ఉంటుంది, హైదరాబాద్ వచ్చి సాఫ్ట్వేర్లో చేస్తాడు, బుద్ధి ఉందా లేదా? నీ పది ఎకరాల వ్యవసాయం నువ్వు చేసుకోవచ్చుగా, చేసుకోడు ఇక్కడ. పైగా ఆడపిల్లలకు కూడా కాస్త తండ్రిగా చెబుతున్నాను, వ్యవసాయదారుల్ని పెళ్లి చేసుకోండి అమ్మా, సుఖంగా ఉంటారు జీవితం అంతా. అది ఎవరన్నా చప్పట్లు కొట్టారా? ఓ పది మంది అయినా కొట్టండి, సంతోషిస్తాను. వ్యవసాయదారుల్ని పెళ్లి చేసుకోండి, సుఖంగా ఉంటారు. చల్లటి నీడ, చెట్లన్నీ వ్యవసాయం ఉంటారు సుఖంగా. హాయిగా భర్త భార్య కూర్చుని శుభ్రంగా మజ్జిగ అన్నంలో అట్టిగే వేపుండి అంచుకుని తినచ్చు సుఖంగా.
ఆ పనున్నవాడు ఎవడో అక్కడికి వెళ్ళాడంటే లేదు, శుభ్రంగా గోదావరి జిల్లాలన్నీ పండే భూములు పారబోసేసారు మొత్తం అంతా. అక్కడికి వచ్చి కూర్చుంటున్నారు అందరూ కూడా. పది ఎకరాల పొలం సరిపోదా, ఇరవై ఎకరాల పొలం సరిపోదా? పల్లెటూరు, సొంత ఇల్లు, కమ్మని గుమ్మ గుమ్మపాలు, చల్లని గాలి, వ్యవసాయ క్షేత్రాలు, పక్కన కాలువ, నది ఇన్నున్న ఇవన్నీ వదిలేసి మొత్తం హైదరాబాద్, ఇంకా వీలైతే బెంగళూరు, ఇంకా వీలైతే అమెరికా, ఆస్ట్రేలియా. అసలు ఈ దేశంలో ఉండేవాడు కనపట్లేదు. ఎంత దారుణంగా తయారైందండి. ఎందుకని శ్రమను గౌరవించే దృష్టి లేదు మనకి. పొలాలనన్నీ హలాల దున్ని ఎలాతలంలో హేమం పండగ జగాల నిండా సౌఖ్యం నిండగా, పొలాన్ని నాగలితో దున్ని భూమండలం మీద బంగారాన్ని పండించిన రైతులకి ఇవాళ ఏం దక్కుతుందో ఆలోచించండి. వాళ్ళకి పథకాలు ఏంటండి నాకు అర్థం కాదు. నీకు ఐదు వేలు ఇస్తా, పదివేలు ఇస్తా, ఏమైనా ముష్టి వేస్తారా? వాళ్ళ పంటకి వాళ్ళని గిట్టుబాటు ధర ఇమ్మనండి, రైతులకు ఎవడు ఏమీ చేయక్కల, అన్నీ బాగుంటాయి. ఒక సబ్బు తయారు చేసిన వాడు సబ్బు ధర ఎంతో వాడు నిర్ణయిస్తాడు. ఒక లెక్చర్ ఇచ్చిన వాడు వాడు లెక్చర్ ధర ఎంతో వాడు నిర్ణయిస్తాడు. ప్రపంచంలో ప్రతి వస్తువు ధర తయారు చేసిన వాడు నిర్ణయిస్తాడు. కానీ తాను పండించిన పంటకి ధర నిర్ణయించే అవకాశం రైతుకు లేదు ఇక్కడ. అది ఎవరో నిర్ణయిస్తారు. వాడు ఖర్చు పెట్టిన దాంట్లో పదో వంతు రావట్లేదు ఈవేళ. ఎలా బాగుపడుతుంది? అందుకని వ్యవసాయం వదిలేస్తున్నారు. అన్ని ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం ధర పెరుగుతుంది, ధాన్యం ధర పెరగదు. విచిత్రంగా ఉంటుంది అది. అది కూడా పెరిగినా రైతుకు దక్కదు. మధ్య దళారీ, రైస్ మిల్లర్లు, దళారీలు, బ్రోకర్లు, అదిగో ఆ బ్రోకర్లు దళారీలు చేసే మాయనే చెప్పాడు. వీళ్ళ శ్రమను మీరు దోచుకుంటున్నారా లేదా అని అడిగాడు. దానికి నువ్వు ఖరీదు కట్టగలవా? ఇలా తలంలో హేమం పండగ జగాల నిండా సౌఖ్యం నిండగా విరామమెరగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలిగా ఉంచే, తన బలాన్ని భూమండలానికి బలి చేసేసి రైతు కష్టపడుతున్నాడే. కర్షక జీవుల కాయం నిండా కాలువగట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్, ఖరీదు గట్టే షరాబు లేడోయ్ అన్నాడు. ఆయన కోసం నేను పాటలు రాస్తాను. ఒక వృత్తి వ్యవసాయాన్ని మాత్రమే కాదమ్మా, కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అన్నాడు ఆయన. అదే ఆయన కవి. గొడ్డలి రంపం కొడవలి నాగలి కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలేల మగ్గం, ఆయన చెప్పని వృత్తి లేదు. ఇవాళ వృత్తి విద్యలన్నీ నశించాయి. ఆ వృత్తి చేసే వాళ్ళకి పిల్లనివ్వరు. కులవృత్తి చేస్తే పిల్లనివ్వరండి. కులవృత్తి చేస్తే ఆదాయం లేదు. అందరిది ఒకటే కులం, ఇంజనీరింగ్ కులం, అందరిది ఒకటే ఉద్యోగం సాఫ్ట్వేర్, అందరిది ఒకటే భాష ఇంగ్లీషు, అందరిది ఒకటే దేశం అమెరికా. నమశివాయ.
మీ దేశం ఏది అమెరికా, మీ భాష ఏది ఇంగ్లీషు, మీ విద్య ఏది ఇంజనీరింగ్, మీ ఉద్యోగం ఏది సాఫ్ట్వేర్. అందుకని అది కమ్మరి వృత్తి కుమ్మరి వృత్తి అని చెప్పగలిగేది లేదండి ఈవేళ. ఆ వృత్తులన్నీ పోయిన ఆ వస్తువులు వాడడం మానేశామా? కమ్మరి లేకుండా ఎనప పనిముట్లు వస్తాయా? కుమ్మరి లేకుండా కుండలు కూజాలు వస్తాయి. వేసవకాలం వస్తే కుండల కోసం పది మైళ్ళు పరిగెట్టి కొనుక్కొస్తాం కదా. కనీసం ఎవరన్నా పోతే కుండ బద్దలు కొట్టాలని కుండ కోసమైనా పెడతాం కదా. ఇంకా నయ్యా అక్కడ స్టీలు కుండ పెట్టమనే సంప్రదాయం రాలేదు. ఆ ఒక్క చోటైనా ఆపారు కనీసం. అందుకని కుండలు చేసుకునే వాళ్ళు బతుకుతున్నారు శ్మశానాలు ఉండబట్టి. ఆ చనిపోయినప్పుడు కూడా కుండ అస్తమానం కుదరట్టు ఈ మధ్య దొరకటే ప్లాస్టిక్ కుండ ఒకటి పట్టుకొస్తారు దానికి. అక్కడ కుండ బద్దలు కొట్టి చెప్పడం అనేది అక్కడే వచ్చిందమ్మా. ఎందుకంటే మనిషి చనిపోయినప్పుడు ఆ శవం చుట్టూ తిరుగుతూ కుండ, పెద్ద కొడుకు కుండ నీళ్లు పోసుకుని తిరుగుతుంటే వెనకాల మేకుతో కొడతారు దాన్ని. అక్కడ ఆ నీళ్ల ద్వారా అక్కడ ఉండే మంత్రాలు ఏమిటంటే, నాన్న నీకు నాకు రుణం తీరిపోయింది, నువ్వు వెళ్ళిపో, మేము ఆస్తులు కూడా పనిచేసుకున్నాం అని సింపుల్గా చెప్తాడు అక్కడ. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. అదే కుండ బద్దలు కొట్టి చెప్పడం. ఇది నీళ్ళు పోసాం కదా, ఇంకా ఆ జీవుడు ఇంకా ఎందుకంటే లేదా పాపం ఆయనకు తాపత్రయం, వెంటనే ప్రాణం పోదు. ఐదు ప్రాణాలు పది రోజులు అయ్యే వరకు ఐదు పోవండి, మొదట పోయేవి రెండే, ఇంకా మూడు ఉంటాయి. తగలబెట్టాక నాకు ఇంకో ప్రాణం పోతుంది. పదో రోజుగా మొత్తం అన్ని ప్రాణాలు పోతాయి. అందుకే దిగి దింపుడు కళ్ళ ఆశ అంటారు. బతికే అవకాశం ఉంది, there is a chance, చెప్పలేం కానీ ఉంటుంది. ఆ ప్రాణాలు మొత్తం పోవాలంటే కొండబద్దలు కూడా చెప్పాలి. అందుకని బద్దలు కూడా నీకు నాకు నీళ్లు కూడా వదిలేశాను, నువ్వు వెళ్ళిపో అని చెబుతున్నాడు ఇక్కడ మంత్రం ప్రకారం. ఆ జీవుడు బంధాలు తెంచుకుని వెళ్ళిపోవాలి, నీకు ఇంకో జన్మెత్తాలి కదా. ఇంత చెప్పడం అనేది వచ్చిందని. ఇలాగ కుమ్మరి వృత్తిని, కమ్మరి వృత్తిని, పద్మశాలీల వృత్తిని, జాలరుల వృత్తిని అన్నింటినీ గౌరవించి నా వినుతించే, నా విరుతించే, నా వినిపించే నవీన గీతికి, నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అన్నాడు ఆయన. అదే భావం, అదే భాగ్యం, అదే ప్రాణం, అదే ప్రణవం. ప్రణవం ఆధ్యాత్మికవేత్తలు వాడే మాట, ఓంకారం అని అర్థం ప్రణవం అంటే. నాకు అదే ప్రణవం అండి, మీరేమన్నా అనుకోండి అన్నాడు. మన పురాణాలు మాత్రం మానవ సేవే మాధవ సేవ అని చెప్పలేదా? మాధవుడు సేవ ప్రత్యేకంగా చేయమన్నాయా? నువ్వు మానవ సేవ చేస్తే మాధవ సేవ చేసినట్టే చెప్పిందా లేదా? మానవులనేమో అగౌరవించి మాధవుణ్ణి గౌరవిస్తానంటే దేవుడు మాత్రం ఊరుకుంటాడండి? దేవుడు మాత్రం ఊరుకుంటాడా? మనం ఆలోచించి ఊరికే పూజలు చేసేసాం, అభిషేకాలు చేసేసాం, ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం బద్దలు కొట్టేసాం అండం కాదు ఇక్కడ. ఇది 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 కాదండి భక్తి అంటే. అలా మూఢభక్తి ఉండేవాళ్ళ గురించి కూడా శ్రీశ్రీ గట్టిగా చెప్పాడు, వాత పెట్టాడు. ఏంటో తెలుసా? సిరిసిరిమువ్వ శతకంలో రాస్తాడు, గొర్రెల మందగా వేలం వెర్రిగా ఉద్రిక్త భావ వివసులై జనులు కిర్రెక్కిపోయినప్పుడు చిర్రెత్తుక వచ్చు నాకు సిరిసిరిమువ్వ అన్నాడు ఆయన. ఎవరు ఏం చెప్పినా మీరు ఆలోచించండి అమ్మా. ఇవాళ నేను చెబుతున్నా సరే గరికపాటి వారు చెప్పారు కాబట్టి ఇది గొప్ప మాట అనద్దు. అది గొప్ప మాట అయితే గరికపాటి వారు గొప్పవారు, అంతే లెక్క.
మాటను బట్టి మనిషిని గౌరవించండి, మనుషుల్ని బట్టి మాటలను గౌరవించొద్దు దయచేసి. ఎంత గొప్పవాడైనా సరే ఆ చెప్పింది తర్కబద్ధంగా లేనప్పుడు, హేతుబద్ధంగా లేనప్పుడు, సమాజంలో ఎవరినో అవమానించే విధంగా ఉన్నప్పుడు దాన్ని తిరస్కరించవలసిందే, వేదం చెప్పినా సరే. మాటల్ని బట్టి మనుషుల్ని గౌరవించాలి, మనుషుల్ని బట్టి మాటలు కాదు. ఆయన గొప్పవారండి, ఆయన చెప్పిన లేదమ్మా, గొప్పవాళ్ళు కూడా వంకర మాటలు చెప్తారు, స్వార్థం ప్రవేశిస్తుంది. ఎంత జ్ఞానైనా వ్యామోహంలో పడిపోతాడు. డబ్బు వ్యామోహం, అన్ని పదవీ వ్యామోహం, పెదవి వ్యామోహం, అన్ని వ్యామోహాలు అజ్ఞానులతో పాటు జ్ఞానులకు కూడా ఉంటాయి. దేవీ భాగవతం చాలా స్పష్టంగా చెప్పింది. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాదాకృష్య మోహాయ ప్రయచ్చతి అంటాడు దేవీ భాగవతంలో. ఎంత జ్ఞాని అయినా గోతులో పడిపోతాడు, వాడికో బలహీనత ఉంటుంది.